రెండు వేర్వేరు ఇళ్లలో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడిన ఘటన పొదలకూరు పట్టణంలో బుధవారం చోటు చేసుకుంది. పొదలకూరు పట్టణంలోని శ్రీనివాస లేఅవుట్లో నివాసం ఉంటున్న ప్రభాకర్ అనే వ్యక్తి, అదేవిధంగా కాకుమాను లేఅవుట్లో నివాసం ఉంటున్న అల్లాబక్షు అనే వ్యక్తి ఇళ్లల్లో చోరీ జరిగింది. ఇళ్లల్లో ఎవరూ లేని సమయంలో దుండగులు చోరీకి పాల్పడ్డారు. శ్రీనివాస లేఅవుట్లో చెందిన ప్రభాకర్ కుటుంబం ఉగాది పండుగను పురస్కరించుకొని సోమవారం స్వగ్రామమైన చేజర్ల మండలం చీర్లవారి కండ్రిగ గ్రామానికి వెళ్లారు. తిరిగి బుధవారం ఇంటికి వచ్చి చూడగా చోరీ జరిగిందని గ్రహించి పోలీసులకు సమాచారం అందించారు. ఇంట్లో చూడగా పదిహేను సవర్ల బంగారం, ఒకటిన్నర కిలోల వెండి, లక్ష రూపాయల నగదు అపహరణకు గురైందని బాధితుడు ప్రభాకర్ వెల్లడించారు. అదేవిధంగా కాకుమాను లేఅవుట్లో నివాసముంటున్న అల్లాబక్షు కుటుంబం శుభకార్యం మీద బుధవారం మధ్యాహ్నం కలువాయికి వెళ్లారు. ఈ నేపథ్యంలో రెండు ఇళ్లల్లో ఎవరూ లేరని గ్రహించిన దుండగులు చోరీకి పాల్పడ్డారు. ప్రభాకర్ ఇంట్లో తలుపులు పగలగొట్టి, అదేవిధంగా అల్లాబక్షు ఇంట్లో గ్రిల్స్ కట్ చేసి ఇంట్లోకి జొరబడి పది సవర్ల బంగారు నగలు చోరీ చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఈ సోఫాను అట్టే నెట్టారు వాళ్ళు.
సోఫా నెట్టేసి లోపల దిగేశాడు.
ఉమ్. ఇంతలా ఇల్లు
కట్ చేస్తుంటే శబ్దం వచ్చి ఉంటుంది కదా.
ఆ, అదే నాకు అక్కడ కనిపించేవాడు.
ఎన్ని గంటల దాకా ఉన్నారు నాయన మీరు ఇంట్లో?
కాఫీ వీటిలన్నీ వేసుకెళ్ళిపోయాడు. అదొక్కడే దూసుకుని దిగాడు. అది లాక్ చేస్తున్నాం, బెండ్ చేశాడు దాన్ని పగలగొట్టి.
నా పేరు మొగల్ అల్లాబక్ష్. పొదలకూరు సంగం రోడ్లోని కాకుమాను లేఅవుట్లో టీడీపీ ఆఫీస్ పక్కనే మేము ఉండేది. నేను యథాప్రకారం నార్మల్గా ఈరోజు డ్యూటీకి వెళ్ళాను. ఇంట్లో వాళ్ళు మూడు పదిహేను దాకా ఇంట్లోనే ఉన్నారు. మూడు పదిహేను నుంచి ఊరికి వెళ్ళారు. ఊరికి వెళ్ళేసి మళ్ళీ వచ్చేసరికి ఎక్కడ గుడ్డలు అక్కడ అన్ని పడిపోయి ఉన్నాయి. తీరా గేట్ తాళం తీసుకొని బయటకు వచ్చి చూడగానే గ్రిల్స్ కట్ చేసి దొంగ లోపలికి వెళ్ళి మేము చూసింది అయితే మాత్రం బంగారం డబ్బా ఒకటి మాత్రం తీసుకెళ్ళి ఉన్నారు. దాంట్లో సుమారు పది సవర్లు పై మాటే దాని వరకు అయితే తీసుకెళ్ళిపోయారు. ఇంకా మిగతావి క్లూ పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము. పోలీసు వాళ్ళు వచ్చేసి క్లూస్ టీమ్ వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చారు. వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు వచ్చి క్లూస్ టీమ్ వాళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత ఇంకేదన్నా మిస్ అయినాయా ఏందనేది చూసి ఒకసారి పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తాము.
మెడికవర్ హాస్పిటల్స్ నెల్లూరు మిమ్మల్ని తిరిగి సాధారణ స్థితికి తీసుకురావడమే మా ధ్యేయం. అన్ని సదుపాయాలతో కూడిన ప్రత్యేకమైన రీహాబిలిటేషన్ వార్డ్, అందుబాటులో సేవలు ortho and neuro rehab, cardiac and pulmonary rehab, post operative rehab, post transplant rehab, sports injuries and trauma rehab, geriatric and paediatric rehab, cancer and palliative rehab. Medicover Hospitals, Chintareddypalem cross roads, Nellore. Contact zero four zero six eight double three double four double five.